ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా నీకు అసలు?
నన్ను పంపించింది ముగ్గురే నాకు.
Hello friends, welcome back to our channel. Nenu me sumajagadeesh. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను మాస్టారు వర్క్ చేసుకుందామని చెప్పి 4 o'clockకి Early morning 4 o'clockకి లేస్తే నేను లేచి వచ్చేలోపు నాకంటే ముందు లేచేసింది ఈ పిల్ల. అసలు ఏ టైం ఉండట్లే ఈ పిల్లకి. ఇప్పుడేమో ఏడుస్తుంది వర్క్ చేసుకోనీయకుండా. పాపం మా చెర్రీ ఏమో హ్యాపీగా పడుకున్నాడు అక్కడ. వాణ్ణి పడుకోని ఇట్లా, ఈ పడుకోని ఇట్లా, అసలు ఎట్లా చేస్తుందో చూడండి. పొద్దున్న ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత వర్క్ చేసుకుందాం అనుకుంటే చేయనివ్వట్లేదని చెప్పేసి మార్నింగ్ 4కి లేచా. మార్నింగ్ 4కి లేస్తే ఆన్లైన్ వర్క్ అయిపోతే ఇంట్లో పని ప్రశాంతంగా చేసుకోవచ్చు అని మార్నింగ్ 4కి లేస్తే 4కి కూడా లేచి చేసుకొని ఇట్లా. ఇలాంటి పిల్లలు ఉంటే వర్క్ ఎలా చేసుకుంటారు పేరెంట్స్ చెప్పండి. ఇంకా 5:30 అయింది. ఉయ్యాల్లో వేసి ఊపి నిద్ర పడుకోబెడుతున్నాను అనమాట. లేకపోతే మళ్ళీ నన్ను వంట చేసుకోనివ్వదు. వంట చేసి అలా బాక్సులు పెట్టాలి కదా, సో అందుకే పడుకోబెడుతున్నాను. మాస్టర్ అయితే లేరనమాట. పాంప్లెట్స్ వచ్చినాయి మన ఇన్స్టిట్యూటు డిఎస్సి కోచింగ్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ 7th start అవుతుంది. ఆ పాంప్లెట్స్ పేపర్స్లో పెట్టడానికి అయితే మాస్టర్ అయితే బయటికి వెళ్ళారు ఈ టైంలో. అంటే
ఇంకా శాన్వి అయితే నిద్రపోయిందనమాట. ఇంకా నేనైతే బ్రష్ చేయడానికి వచ్చేసాను. ఫస్ట్ బ్రష్ చేసేసి తర్వాత వంట పని అయితే మొదలు పెట్టేయాలన్నమాట. ఇంక ఇవన్నీ అయితే రాత్రి తోమిన గిన్నెలు అనమాట. లంచ్ బాక్సులు అవన్నీ రాత్రి తోమేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ అయితే అప్పుడు వంటగదిలో కూడా సింక్లో కూడా మన గిన్నెలు ఏం లేకపోతే మార్నింగ్ ప్రశాంతంగా లేచి పని చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిండి అయితే రాత్రి టిఫిన్కి వేసానండి, ఇడ్లీకి వేసాను అనమాట. ఇడ్లీ పిండి ఇక్కడ పెట్టుకున్నాను, రాత్రి వేసి ఇక్కడ బయట పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కాబట్టి.
అని కూరగాయలు అయితే తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ రేపు ఏం కూర వండుకోవాలి అనేది నేను ముందు రోజు నైటే ఆలోచించుకుంటాను. కొంచెం త్వరగా అయిపోయేదైతే కొంచెం 6కి అలా లెగుస్తాను. లేదు కొంచెం టైం పట్టుది ఎక్కువసేపు వండటానికన్నే అప్పుడేమో కొంచెం త్వరగా లెగుస్తాను అనమాట. అలా అయితే త్వరగా పని అయిపోతుంది కదా, నేను అలా మేనేజ్ చేసుకుంటాను టైంని. ఇంక ఈరోజు వచ్చేసి తోటకూర వండుదాం అనుకుంటున్నాను అనమాట. ఈజీగా అయిపోయింది తోటకూర వేపుడైతే చేసేస్తాను అనమాట. ఇప్పుడు తోటకూర కట్ చేసి పెట్టుకుంటాను. తోటకూర కట్ చేస్తున్నాను, గిన్నెలో వేసుకున్నాను. నాకు కత్తిపేటతోనే అలవాటు అనమాట, చాకుతో అలవాటు లేదు, చాకుతో కొయ్యటం కూడా రాదు. ఇలా అయితేనే నాకు కన్వీనియంట్గా ఉంటుంది.
ఇంకా మేడం మీరు లేచి వాకిట్లో ముగ్గేరా అని అనుకోబాకండి. వాకిట్లో ముగ్గు అయితే పనమ్మాయి వేస్తుంది, మా ఓనర్ గారు మేము కలిసి పెట్టుకున్నాం అనమాట.
తర్వాత కరెంట్ వచ్చేసింది అనమాట. కరెంట్ వచ్చిన తర్వాత కూర వేస్తున్నాను. తోటకూర వేపుడే చేస్తున్నాను అనమాట. తాలింపు పెట్టుకుని చక్కగా ఉల్లిపాయ వేసి వేగిన తర్వాత తోటకూర వేసుకోవాలి. ఇంకో పక్కన ఇడ్లీలోకి పప్పుల్లో పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. వేపించి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత చక్కగా తోటకూర వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని పసుపు వేసుకుంటే చక్కగా మెత్తగా మగ్గిపోతుంది అనమాట. అలా నేనైతే వేపుడే చేస్తాను, కొంచెం త్వరగాను అయిపోతుంది అండ్ కొంచెం బాగుంటుందని నేనైతే అలాగే చేస్తాను. ఇంకో పక్కన అయితే ఇడ్లీలోకి చట్నీ అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. చక్కగా ఇడ్లీలోకి చట్నీ ఉంటేనే కడుపు నిండా తినాలనిపిస్తుంది, లేకపోతే ఇడ్లీ అయితే అసలు తినలేమన్నమాట. చక్కగా కొంచెం పుట్నాల పప్పు కూడా వేసి చట్నీ అయితే తాలింపు పెట్టేసుకున్నాను. తర్వాత తోటకూర అయితే వేగిపోయింది. 10 రూపాయల తోటకూర చూడండి ఎంత వచ్చిందో, వాళ్ళ బాక్సుల్లోకే సరిపోయేటట్టుందనమాట. ఇంకా ఈవినింగ్ ఏదో ఒకటి చేసుకోవచ్చులే అని వేసేసాను. ఇంకా మా చెర్రీ అయితే ఉదయాన్నే లేచి వాటర్ బాటిల్స్లో వాటర్ పోసేస్తున్నాడు. తర్వాత అన్నం కూర అయిపోయింది, పాలు పెట్టేశాను ఇంకో పక్కన. ఇంకా ఇడ్లీ పిండితో ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇడ్లీలు ముందే వేస్తే చల్లారిపోతాయి వాళ్ళు లేచేటప్పటికి తినేటప్పటికి అని చెప్పేసి పనంతా అయిపోయిన తర్వాత చివరిలో ఇడ్లీ వేస్తున్నాను అనమాట. వేడివేడిగా తింటేనే బాగుంటాయి ఇడ్లీ. ఇంకా అన్నము కూరలు అన్నీ బాక్స్లో వేసేస్తున్నాను. స్నాక్స్ బాక్సుల్లో ఎవరికి వాళ్ళు సపరేట్గా ఇప్పుడైతే నేను సర్దాలి. ఒకసారి లంచ్ బాక్స్ సర్దేటప్పుడు ఒకసారి ఆ బ్యాగ్ని దులుపుకోవాలి, ఎందుకంటే చీమలు ఉంటాయి అప్పుడప్పుడు. సో దులిపి పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా మాస్టర్కి చెర్రీకి నేనైతే లంచ్ బాక్సులు పెట్టేశాను అనమాట. ఎవరి బ్యాగ్ వాళ్ళకి సపరేట్గా పెట్టేశాను. శాన్వి పాప కాకలేస్తుంది అనుకుంటా లేచి ఏడుస్తుంది. ఇంకా ఇడ్లీ అయితే తీసుకొచ్చుకుని చక్కగా వేడి వేడి ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. శాన్వి పాపకి మేము కూడా ఇప్పుడే తినేస్తాము. తిని పని చేసుకుంటేనే ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. అలాగే నీరసాలు రాకుండా ఉంటే, అసలే నాకు లో బీపీ ఉంది, నేను తినకపోతే నాకు కళ్ళు తిరుగుతాయి అన్నమాట. ఇంకా శాన్వికి కూడా పెట్టాలి కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తాను. ఇంక ఇక్కడ మా చెర్రీని అయితే నేను రెడీ చేస్తున్నాను. చక్కగా వాడే స్నానం చేసి వచ్చి పౌడర్ అవి రాసుకుంటాడు. ఇంక ఈరోజు వైట్ యూనిఫామ్ అనమాట. సో ఇవన్నీ లాస్ట్ ఇయర్వి అనమాట. ఇప్పుడు వేస్తున్నాను. పడతాయో లేవో అనుకుని డౌట్తో వేసాను అనమాట. పట్టవేమో అనుకుంటూ వేశాను, కానీ సరిపోయింది, పర్లేదు. మళ్ళీ అప్పుడు సరిపోతే అప్పుడు తీసుకోవచ్చులే అని యూనిఫామ్ అయితే వేసి రెడీ చేశాను.
గ్లూ అలాగే వైట్ సాక్స్లు వేసుకుంటా ఉన్నావు అనుకో. షూషు ఇవాళ కట్టాలి, ఇద్దా పద.
చెర్రీ అయితే రెడీ అయిపోయి మాస్టర్ రెడీ అయ్యి వచ్చేలోపు చక్కగా సాక్సులు వేసుకుని షూస్ వేసేసుకుంటాడు అనమాట. లేకపోతే మళ్ళీ మాస్టర్కి లేట్ అయిపోయింది డ్రాప్ చేయడం కోసం. సో అందుకే చెర్రీ ఇలా చేస్తాడు.
ఎక్కడికి పడతావు? మొన్న పడి దెబ్బ తగిలించుకుందో చాలదా పిల్ల?
అమ్మ ఇట్లాగే వెళ్ళి అంకుల్ వాళ్ళ ఇంట్లో.
ఏంటి అయ్యే వేసేసుకోమ్మా, నువ్వు టైం అయిపోద్ది. ఈ పిల్ల ఉందండి, ఈ పిల్ల మొన్న పడి దెబ్బ తగిలించుకుని బోల్డ్ బ్లడ్ పోయింది అనమాట. లోపల గుచ్చుకుపోయినాయి పళ్ళు, బోల్డ్ బ్లడ్ పోయింది. అయినా కానీ ఆగుతుందేమో చూడండి, చూపిద్దాం. ఆయలేదు వేయలేదు, ఏంటి అరుస్తున్నా?
అట్లే చెప్తుంది రోజు, నాకు కూడా అట్లే
దెబ్బ తగిలి బోల్డ్ బ్లడ్ పోయింది. చెరీ ఎంత బ్లడ్ పోయిందమ్మా?
ఇంత.
అమ్మాయి కదా, పిల్లోడికి దెబ్బ తగిలింది, పిల్లకి ఏంటి నాన్న నాన్న
బాయ్.
పెట్టుకొని ఇట్లేదా? బాయ్ చర్మ. మాస్టారు చెర్రీ అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇల్లు చూడండి ఎలా ఉందో. ఈ డిజిటల్ బోర్డు ఇంకా ఓపెన్ చేయలేదు. ఇల్లు చూడండి, వామ్మో ఇవన్నీ సర్దాలి. అలాగే ఈ గిన్నెలన్నీ తోమాలను. ఈ బుడ్డి మేడం కానీ స్నానం చేసి పడుకోబెడితే తప్ప నేను ఆ పని అంతా చేయలేను. లేకపోతే నన్ను చేసుకొని ఏడిపించేస్తుంది. చూస్తానికి సైలెంట్గా క్యూట్గా ఉంది కానీ మో పిల్ల రాక్షసి, పిల్ల రాక్షసి అండి బాబోయ్.
ఇంకా శాన్వి పాప ఇప్పుడే లేచింది కదా, అందుకే పడుకునేలా లేదని చెప్పి నేనైతే గిన్నెలు తోమటం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అందరికీ రోజు ఇంట్లో ఉండే పనులే అనమాట, నాకేం కొత్త ఏం కాదు. అంటే ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఉంటామని పేరుకే కానీ నిమిషం కూడా తీరుకుండదనమాట పనులతో. ఎంత ఉదయాన్నే లేచినా ఎంత లేటుగా చేసినా మన పనులు మనం సాయంత్రానికి చేసుకోక తప్పదనమాట. ఇంకా నేనైతే కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను, స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజు శుభ్రం చేసుకుంటేనే మనకి కిచెన్ నీట్గా ఉంటుంది.
శాన్వి పాప బ్యాడ్ వీడియో ఆన్ చేయంగానే ఏదో చూపించడానికి ట్రై చేస్తుంది మీకు. లేకపోతే స్నానం చేయించిన తర్వాత ఒక గంట ఏడుస్తుంది, పడుకోబెట్టేదాకా ఏడుస్తూనే ఉంటుంది. వీడియో ఆన్ చేయంగానే చూడండి అస్సలు ఏడవట్లేదు.
ఏంటది? చక్కగా స్నానం చేసేసావు, ఇంకా పడుకో. అబ్బా కింద పడేయకూడదు. శాన్వి పాప రెడీ అయిపోయింది, ఇంకా శాన్వి పాపను పడుకోబెట్టేసేయాలి. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నానంటే శాన్వి పాపకైతే స్నానం చేయించాను కదా, ఉయ్యాల్లో వేసి నిద్రపుచ్చుతున్నాను. ఇంక నేనైతే ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. నా వర్క్కి టైము డేట్ అవేమి ఉండవు అనమాట. ఇక నేనేం చేస్తున్నానంటే మీరు ఆన్లైన్లో మాస్టర్ దగ్గర మెటీరియల్స్ తీసుకుని డీటెయిల్స్ పంపిస్తున్నారు కదా, అవన్నీ నేను చెక్ చేసి అడ్రస్లు అన్నీ రాసుకుంటున్నాను అనమాట. ఇదే నా వర్క్. తర్వాత మిషన్లో బట్టలు వచ్చేస్తే బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. మధ్యలో ఆ వర్క్ మధ్యలో ఈ వర్క్ చేసుకుంటూ ఉంటాను పిల్లల్ని చూసుకుంటూ. యాక్చువల్గా ఈరోజు బట్టలు వేయకూడదు అనుకున్నాను, కానీ మళ్ళీ రేపు సండే వర్క్ ఎందుకులే అని చెప్పేసి వేసేసాను అనమాట బట్టలన్నీను. ఇంకా తర్వాత వచ్చేసి బెడ్షీట్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. డైలీ బెడ్షీట్ మార్చాల్సిందే, ఎందుకంటే శాన్వి పాప టాయిలెట్ పోస్తూనే ఉంటుంది అనమాట. సో డైలీ క్లీన్ చేయాలి. మీరు హగ్గీస్ లేరా మేడం అని అనుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు వేయను అనమాట హగ్గీస్, బయటకు వెళ్ళేటప్పుడు తప్ప. హగ్గీస్లు వేస్తే ర్యాష్ వస్తాయి ఎందుకని చెప్పి నేను అస్సలు వేయను. ఇంట్లో నేనే ఇట్లా డైలీ ఉతుక్కుంటూనే చేంజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత అయితే మాస్టర్ రూమ్ అనమాట. మాస్టర్ రూమ్ సర్దితే మాస్టర్ ఊరుకోరు, కానీ నేనేంటి హౌస్ ఎప్పుడు క్లీన్గా ఉండాలని చెప్పేసి సర్దుతాను, తిట్టించుకుంటాను అనమాట. రోజు డైలీ ఇదేనమాట జరిగేది మా ఇంట్లో. మాత్రం తిట్టినా పర్లేదు, ఇల్లు నీట్గా ఉండాలి.
ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంట్లో పనంతా అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా నాకైతే కొంచెం ఆన్లైన్ వర్క్ ఉంటుంది అనమాట.
ఈ ఆన్లైన్ వర్క్ అంతా కంప్లీట్ చేసేయాలి. ఇది ఎవరిదో ఆన్లైన్ వర్క్, ఎవరి కిందో నేను శాలరీ కాదు, ఇది మేము చేసుకోవాల్సిన ఆన్లైన్ వర్కే అనమాట. ఇదంతా ఇప్పుడు నేను చెయ్యాలి టైప్. ఈ వర్క్ అంతా నాకు ఈవినింగ్ వరకు పడుతుంది. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి మాస్టారు అండ్ చెర్రీ కూడా వచ్చేస్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ వర్క్ ఉంటుంది అనమాట.
ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. చెర్రీ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. వస్తూ వస్తూ కేక్ తెచ్చుకున్నాడు అనమాట. కేకు తినేసాడు. శాన్వి బాబు కూడా తినేసింది అనమాట. ఇంకా ఎక్కడ ఎగ్ పఫ్ ఉంటే అది తిందామని చూస్తుంది, కానీ తినడానికి కుదరట్లేదు అనమాట శాన్వికి. ఇంకా మార్నింగు నేను ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలన్నీ తీస్తున్నాను మడత పెట్టుకోవడం కోసం. మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేసుకోవాలి. అంట్లు తోముకోవడం ఇవన్నీ మామూలేనండి అందరికీ.
మెల్లగా మెల్లగానే పడిపోతావు.
ఇంకా రోజంతా బిజీ బిజీగా ఇలా ఉంటుందన్నమాట. నాకైతే మాత్రం ఇంట్లో ఖాళీగా ఉంటున్నామని పేరే కానీ ఒక్క నిమిషం కూడా తీరిక లేని పనులు అనమాట. చెర్రీకి అయితే వర్క్ ఏమి ఇవ్వట్లేదు కాబట్టి బయట చక్కగా ఆడుకుంటున్నాడు హెలికాప్టర్తో. ఇంక ఇది అనమాట నా డే.
ఇంకా వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది, చాలా పెద్దది అయిపోతుంది. పెద్దది పెట్టినా కూడా మీరు అంత వీడియో చూడరు కాబట్టి, చెర్రీ సైలెంట్ చూడరు కాబట్టి ఇంతటితో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను అనమాట. చెర్రీ వాళ్ళు వచ్చేసారు. చెర్రీ వస్తుంటే స్నాక్స్ తెచ్చుకున్నాడు, తినేశాడు. ఇంక ఇప్పుడు నేను మళ్ళీ పనిలోకి వెళ్ళిపోవాలి. మళ్ళీ బట్టలు తోమటం, బాక్సులు తోమటం, బట్టలు మడత పెట్టడం, బాక్సులు తోమడం, మళ్ళీ ఈ పని అంతా రిపీట్, మళ్ళీ ఆన్లైన్ వర్క్ రిపీట్ అనమాట. ఇంకా అది గైస్ వీడియో. ఈ వీడియోకి కంటిన్యూషన్ అంటే చెర్రీ బుక్స్కి కవర్స్ వేద్దాం అనుకుంటున్నాను అనమాట. అప్పటి నుంచి వేయలేదు. ఈ వీడియో కంటిన్యూషన్ ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. అంతవరకు చూస్తూనే ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి అనమాట. చెర్రీ బాయ్ చెప్పు. Bye bye bye.